Praise lord. అందరికీ వందనాలు. ఆదికాండము ఏడో అధ్యాయము సారాంశం ఏమిటంటే నోవాహు చరిత్ర గురించి. అంటే యెహోవా దేవుడు నోవాహుని ఒక ఇష్టమైన బిడ్డగా స్వీకరించాడు. ఎందుకు? యెహోవా దేవుడికి ఇష్టమైన భక్తుడిగా నోవాహు జీవించాడు కాబట్టి. ఈ ఏడో అధ్యాయంలో సారాంశం ఏమిటంటే నోవాహు గురించి, భూమి మీద అందరూ విచ్చలవిడిగా పాపాలు చేస్తున్నారు. ఎంతో భయంకరంగా ప్రజలు, ప్రతి ఒక్క మానవుడు విచ్చలవిడిగా పాపాలు చేస్తున్నారు. జంతువులు, పశువులు, పక్షులు అన్నీ కూడా. అలాంటి టైంలో నోవాహు అనే భక్తుడు యెహోవా దేవునికి ఇష్టమైన బిడ్డగా కనిపించాడు. యెహోవా దేవుడు ఏమనుకుంటున్నారు అక్కడ? భూమి మొత్తం మీద ఉన్నటువంటి జీవరాశుల్ని, మానవ జాతిని మొత్తాన్ని అంతం చేయాలని నిశ్చయించుకున్నాడు. అలాంటి టైంలో యెహోవా దేవుడికి పరిచయమైనటువంటి ఒక గొప్ప భక్తుడు నోవాహు. ఈ నోవాహు ఆయన కుటుంబము, ఆయనకు ముగ్గురు కుమారులు ఉన్నారు. షేము, యాపేతు, హాము అని ముగ్గురు కుమారులు. వారు, వారి భార్యలు, నోవాహు భార్య. మొత్తం వీరికి వీరు బతికుండేలాగా ఆ ఓడలో ప్లాన్ చేశాడు యెహోవా దేవుడు. నోవాహుని ఒక ఓడ నిర్మించుకోమన్నాడు. ఎందుకు? భూమి మీద అతి భయంకరమైన ప్రళయంతో వర్షం కురిపిస్తున్నాడు యెహోవా దేవుడు. పెద్ద పెద్ద తూములు తెరిచిన విధంగా, తూములో నుంచి ఎలాగా నీరు వస్తుందో ఆ విధంగా ఆకాశం నుండి నీరు వచ్చి భూమి అంతా ముంచివేసి మొత్తం అందరినీ చంపేస్తుంది అనమాట నీరు. ఆ ప్రళయం మీద, ఆ జల ప్రవాహం మీద నోవాహు తయారు చేసినటువంటి ఓడలోకి నోవాహు కుటుంబము, రకరకాల జంతువులు, జీవాత్మ కలిగినటువంటి జంతువులు, పక్షులు, నేల మీద ప్రాకే పురుగులు, ఇవన్నీ ఓడలోకి ప్రవేశిస్తాయి. అలాగే యెహోవా దేవుడు నోవాహు కుటుంబాన్ని ఒక మగ, ఒక ఆడ ఆడ జాతులు కలిగినటువంటి జంతువులను బ్రతికించి వాటి ద్వారాగా మళ్ళీ భూమి మీదకి సృష్టిని అనేది స్టా స్టార్ట్ చేస్తాడు యెహోవా దేవుడు. అప్పుడు నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షాన్ని కురిపించి యెహోవా దేవుడు మొత్తాన్ని చంపివేసి తిరిగి నోవాహు ద్వారాగా భూప్రపంచం మీదకి మానవ జాతిని సృష్టిస్తాడు. జంతు జాతిని, పశువుల్ని, పక్షులని అన్నింటినీ సృష్టిస్తాడు. ఈ విధంగా నోవాహుకి ఇష్టమైన భక్తుల వల్లే మనం కూడా ఉండి జీవించాలి. నూట యాభై రోజులు ఆ వర్షపు నీరు భూమి మీద ప్రా ప్రాకుతూనే ఉంటది. ఆ టైంలో నోవాహు షిప్పు సముద్రము తేలాడిన విధంగా ఓడ మీద తేలాడుద్ది. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక.